మనము పోతన మహాకవి బమ్మెర పోతన మాత ప్రణీత శ్రీ మహాభాగవతమును పారాయణం చేస్తున్నాము. దశమ స్కందంలో ఉన్నాము. ఈరోజు జాంబవంతుడికి శ్రీకృష్ణుడికి యుద్ధం జరిగిన తర్వాత శమంతకమణి గురించి జరిగే ఘటన చూస్తున్నాము. కృష్ణుడి రాకకు గల కారణాన్ని విని జాంబవంతుడు పరమానంద భరితుడై మణితో పాటు తన కుమారి మణి అయిన జాంబవతిని కూడా కృష్ణుడికి కానుకగా సమర్పించాడు. కృష్ణుడితో పాటు వచ్చిన యాదవులు గుహ ముందు 12 రోజుల వరకు ఎదురుచూసి ఎంతకు కృష్ణుడు తిరిగి రాకపోయేసరికి విసిగి వేసారి బాధపడి ఏమీ చేయజాలక ద్వారకా నగరం వెళ్ళారు. వారితో కృష్ణుడు రాకపోవడంతో కృష్ణుడు గుహలోనే చిక్కుకపోయాడని భావించి దేవకి వసుదేవులు, రుక్మిణీదేవి, మిత్రులు, బంధువులు, జ్ఞాతులు అందరూ దుఃఖించసాగారు. మార్గాన్ని క్షేమకరంగా చేసే దుర్గా భవానిని కఠినమైన బిలం నుంచి కృష్ణుడు బయటపడి ద్వారకకు నేడు చేరాలని ఆ పుర ప్రజలు అందరూ గుంపులు గుంపులుగా కూడి సేవించారు దుర్గాదేవిని. కృష్ణుడు తిరిగి క్షేమంగా వస్తాడా రాడా అని ఊగిసలాడుతున్న మనసులతో ప్రజలంతా దిగులు పడి మనోవాక్కాయ కర్మలతో జగన్మాతను కొలుస్తూ ఉంటే కరుణామయైన చండికాదేవి శమంతక మణితోనూ కన్యకామణితోనూ కలిసి కృష్ణుడు ద్వారకకు శీఘ్రంగానే వస్తాడని చెప్తుంది. తనను నిందించిన శత్రు సమూహం భయపడేటట్లు యత్నాన్ని సఫలం చేసుకుని శ్రీకృష్ణుడు మణిని కన్యకామణిని తీసుకొని శీఘ్రగమనంతో ద్వారకకు వచ్చాడు. కృష్ణుని చూసి పౌరులందరూ చనిపోయిన వాడు తిరిగి బ్రతికి వచ్చినట్లుగా భావించి ఆనందించారు. జాంబవతి దేవితో వచ్చిన కృష్ణుణ్ణి చూడటమే తడవుగా వారంతా మహో ఉత్సాహంతో వేడుకలు చేసుకున్నారు. కృష్ణుడు ఈ విధంగా తన శౌర్య ప్రతాపాలతో జాంబవతీ దేవిని తెచ్చి పత్నిగా స్వీకరించాడు. తర్వాత సత్రాజిత్తును రాజసభకు పిలిపించి మణి వృత్తాంతమంతా అందరికీ తెలియజెప్పి శమంతక మణిని సత్రాజిత్తుకు ఇచ్చివేయడంతో సత్రాజిత్తు తానన్న మాటలకు సిగ్గుపడి మణిని తీసుకున్నాడు. కానీ కృష్ణుడితో విరోధము ఏర్పడినందుకు భయపడి తాను చేసిన తప్పుకు పశ్చాత్తాపడ్డాడు. పాపుల యొక్క పాపాలన్నింటినీ పోగొట్టే పరమాత్ముడైన శ్రీకృష్ణుడు పాపం చేశాడని నిందించాను. పాపాత్ముడైన నా యొక్క పాపానికి అద్దంటూ లేదు. మితంగా మాట్లాడడం మానివేసి హరి మీద అసత్యపు నేరాన్ని మోపాను. నిజంగా నేను పాపాత్ముడను, ధనాశ కలవాడిని, నాలో ఉంది చెడు మనస్తత్వం, పైగా దుర్మదంతో ఒళ్ళుపై తెలియకుండా ఉన్నాను. నా బుద్ధి పెడదారి పట్టింది. ఈ శరీరం ఎందుకు కాల్చడానికా? ఎందుకు ఇలా చేశాను? నేను చేసిన పాపం ఏం చేస్తే పోతుంది? కృష్ణుడు ప్రసన్నుడై నేనేం చేస్తే కరుణతో నన్ను కాపాడుతాడు? శమంతక మణిని గారాబు కూతురైన సత్యభామను కృష్ణునికి ఇచ్చి అతని పాదాలు పట్టుకుంటే తప్ప నాకు బ్రతుకు లేదు. నా వినయం చూచి కృష్ణుడు తప్పక సంతోషిస్తాడు. ఇదే చక్కని మార్గం. ఇక ఏ ఇతర మార్గంలోనూ మా వైర్యం చక్కబడదు. నా ఆలోచన సత్యము అని సత్రాజిత్తు ఇంటిలో ఒంటరిగా కూర్చొని అనేక విధాలుగా ఆలోచించాడు. చివరకు ఈ మార్గమే నీతియుతమని నిశ్చయించాడు. సత్రాజిత్తు శుభాలకు నిలయుడు, ఆపద సముద్రాన్ని దాటించేవాడు, సుందరీ మనుల మనస్సులను హరించేవాడు, రాక్షస రాజులను వధించేవాడు, జగద్రక్షకుడు అయిన శ్రీకృష్ణుడికి సత్యభామను శమంతకమణితో పాటు సమర్పించాడు. అచ్యుతుడు, కమలాక్షుడు, కీర్తిమంతుడు అయిన శ్రీకృష్ణుడు రాజాది రాజుల చేత సద్గుణవతిగా కీర్తింపబడిన సలక్షణాలు గల ధర్మ గుణమున్న, పాతివ్రత్యమన్నా, దయా విషయమన్నా, కీర్తి అన్న అభిలాష గల సత్యభామను భామలలోకెల్ల సత్యమైన భామ అయిన సత్రాజిత్తు పుత్రికను వివాహమాడాడు. సత్రాజిత్తు సూర్యుడు నీకు ఈ శమంతకమణిని ఇచ్చాడు కదా, మన మనులంటావా? నీ దగ్గర ఉన్నాయి, మా దగ్గర ఉన్నాయి. నీ కుమారిమణి అయిన సత్యభామ చాలు, శమంతకంతో నాకు పని లేదు. ఈ మణిని నీవే తీసుకోమని కృష్ణుడు మణిని తిరిగి సత్రాజిత్తుకు ఇచ్చివేశాడు. పరీక్షిత్తు, ఇక్కడ ఇలా జరిగితే అక్కడ ఇంద్రప్రస్థ నగరంలో పాండవులు తల్లితో సహా లక్క ఇంట్లో దగ్ధమైపోయారన్న వార్త కృష్ణుడికి వినవచ్చింది. సమస్త విషయాలు తెలిసి భగవంతుడు అయినప్పటికీ ఏమీ తెలియనట్లు శ్రీకృష్ణుడు బలరాముడితో కలిసి హస్తినాపురానికి వెళ్ళాడు. అక్కడ గాంధారీదేవిని, భీష్మ ద్రోణులను, కృప విదురులను చూసి వారిని స్వాంతన వాక్యాలతో ఊరడించాడు. ఆ సమయంలో అక్రూరుడు, కృతవర్మ అనే యాదవ ప్రముఖులు శతధన్వుడి దగ్గరకు వెళ్ళారు. శతధన్వ, మణికిస్తానని ఎంతో మైత్రీభావంతో చెప్పి చివరకు సత్రాజిత్తు తన కుమార్తెను కృష్ణుడికిచ్చి పెళ్లి చేసి అధర్మ ప్రవర్తకుడైనాడు. సత్రాజిత్తు నిజానికి దుర్మార్గుడు, లేకపోతే ఇలా చేస్తాడా? ఏదో ఒక ఉపాయంతో సత్రాజిత్తు వద్ద ఉన్న మణిని సంగ్రహించు, నీ పద్ధతిలో నీవు చేయని శతధన్వుణ్ణి ప్రేరేపించారు. వారి మాటలతో ఉడికెక్కిన శతధన్వుడు ఒకనాడు కటికవాడు పశువునెంత క్రూరంగా చంపుతాడో అంత క్రూరంగా నిద్రపోతున్న సత్రాజిత్తును చంపివేశాడు. సత్రాజిత్తు భార్యలందరూ గొల్లున ఏడ్చి మొరలు పెట్టినా వినిపించుకోకుండా లోభగుణంతో శమంతకమణిని తీసుకొని పారిపోయాడు. తండ్రి చంపబడ్డాడని తెలుసుకొని సత్యభామ కట్టలు తెగిన దుఃఖంతో నిస్సహాయురాలై సత్రాజిత్తు దేహాన్ని తైలద్రోణిలో పెట్టించి కృష్ణుడికి ఈ విషయం చెప్పడానికి హస్తినాపురానికి వెళ్ళింది. సర్వజ్ఞుడైన కృష్ణుడికి సత్రాజిత్తు మరణవార్త సవిస్తరంగా విన్నవించింది. విషయం విన్న శ్రీకృష్ణుడు, బలరాముడు దేవదేవులే అయినా సాధారణ మనుషుల మాదిరి దుఃఖించారు. కొంత ఊరట చెంది శ్రీకృష్ణుడు బలరామునితోనూ సత్యభామతోనూ కలిసి ద్వారకకు వచ్చి దుష్టుడైన శతధన్వుణ్ణి చంపి తీరుతానని నిశ్చయించాడు. ఆ వార్త విన్న శతధన్వుడు ప్రాణభయంతో విలవిలలాడిపోయాడు. మిత్రుడైన కృతవర్మ ఇంటికి వెళ్ళి తనకు సహాయం చేయమని అర్థించాడు. దానికి కృతవర్మ, చూడు శతధన్వ, బలరామకృష్ణులంటే ఎవరనుకున్నావు? వాళ్ళు మహాత్ములు. ఎవరు వాళ్లకు అపకారం తలపెట్టగలరు? కంసుడు బంధువులతో సహా కృష్ణుడి చేతిలో చిక్కలేదా? మగధ దేశాధిపతి అయిన జరాసంధుడు పూర్వం 17 సార్లు సైన్యంతో సహా దిగంతల వారకు పారిపోలేదా? బలరామకృష్ణుల పరాక్రమం మనం చూసిందే కదా అని కృతవర్మ అనేసరికి గత్యంతరం లేక శతధన్వుడు అక్రూరుడి గృహానికి వెళ్ళి కృష్ణునితో నాకు వైరం కలిగింది, నాకు తోడుగా నీవు రావలసిందని ప్రాధేయపడ్డాడు. దానికి అక్రూరుడు కృష్ణుడి యొక్క బల పరాక్రమాలను, ధైర్య స్థైర్యాలను ప్రశంసించి కృష్ణుడి మహిమను వర్ణించసాగాడు. శ్రీకృష్ణుడు విశ్వాన్ని అంతటిని లీలాప్రాయంగా పుట్టిస్తాడు, రక్షిస్తాడు, నశింపజేస్తాడు. బ్రహ్మదేవుడు మొదలైన వారే కృష్ణుడు చూపే మహిమలను తెలుసుకోలేరు. ఆ విష్ణుమాయ లోకలోకాలను మోయింపచేస్తూ ఉంటుంది. 7 ఏళ్ల బాలుడుగా ఉన్నప్పుడే గోగణాన్ని రక్షించడానికి వంటి చేత్తో గోవర్ధనగిరిని ఎత్తాడే కృష్ణుడు భగవంతుడయ్యా. ఆయనే జగన్నాథుడు, అద్భుత కర్మలు చేసేవాడు, అనంతుడు, కర్మసాక్షి. అటువంటి పరమ పురుషుడైన శ్రీకృష్ణుడికి ఎల్లప్పుడూ మొక్కుతాము కానీ అతనితో శత్రుత్వం పెట్టుకుంటామా? మా వల్ల కాదు. కృష్ణుడితో వైరం అంటేనే భయం కలుగుతుంది. కాబట్టి శతధన్వ, నీ స్నేహము మాకు వద్దు, చాలు. నీ స్నేహం వల్ల మాకు ఏ కీడు కలగకుండా ఉంటే అదే 10,000. అక్రూరుడు ఈ విధంగా సమాధానం చెప్పేసరికి శతధన్వుడు ఏమీ చేయలేక మణిని అక్రూరుడు వద్దే ఉంచి మహాభయంతో గుర్రమెక్కి 100 యోజనాల దూరం పారిపోయాడు. బలరామకృష్ణులు విషయం తెలుసుకున్న వారై గరుడ ధ్వజంతో అలరారుతున్న రథం అధిరోహించి శతధన్వుణ్ణి పట్టుకోవడానికి అతని వెనుకనే వెళ్ళారు. ఈలోగా శతధన్వుడు ద్వారక నుంచి మిథిలా నగరం చేరుకున్నాడు. బలరామకృష్ణులను అల్లంతా దూరంలో చూసి శతధన్వుడు గుర్రం దిగి కాలినడకతో పరిగెత్తాడు. అతని వెంటబడ్డ కృష్ణుడు శతధన్వ పోకు పోకు పారిపోకుమని పలుకుతూ వానిపైన మహాభయంకరమైన చక్రాయుధాన్ని ప్రయోగించాడు.
దశ దిశలు వెలిగింపజేసే దివ్య కాంతులతో దేవతా సమూహాన్ని సంతోషింపజేసేది, రాక్షస సమూహాన్ని సంవరించేది అయిన సుదర్శన చక్రం వెళ్ళి శతధన్వుని శిరస్సును భీకరంగా ఖండించి నేలపై పడవేసింది. కృష్ణుడు ఈ విధంగా శతధన్వుణ్ణి సంవరించి అతని వస్త్రంలో మణి ఉందేమోనని వెతికాడు. మణి దొరకలేదు. ఎక్కడా మణి కనపడలేదు. శతధన్వుడు ఊరకనే చచ్చాడు అని బలరాముడితో చెప్పాడు. అప్పుడు బలరాముడు ఇలా అన్నాడు, కృష్ణ, ఆ మణిని శతధన్వుడు అపహరించిన మాట నిజం. ఎవరి దగ్గర దాచిపెట్టాడో వెంటనే నీవు ద్వారకకు వెళ్ళి మణి ఎవరి దగ్గర ఉందో వెతుకు. విదేహ దేశాధిపతిని చూడాలని ఉంది. నేను ఆ రాజు వద్దకు వెళ్ళి వస్తాను. నీవు ద్వారకా నగరానికి వెళ్ళు అని చెప్పి మిథిలా నగరానికి వెళ్ళాడు. బలరాముని రాక విన్న జనక మహారాజు ఎదురు వచ్చి ఎంతో ప్రేమతో అర్ఘపాద్యాదులతో బలదేవుని సత్కరించి కోరిన వస్తువులన్నీ ఇచ్చి ఇక్కడే మా రాజ్యంలో కొంతకాలం ఉండవలసిందని ప్రార్థించాడు. పరీక్షిత్ మహారాజా, మిథిల చేరిన బలరాముడు కొన్ని సంవత్సరాల పాటు జనక మహారాజు సాంగత్యంతో అక్కడే ఉండిపోయాడు. ఓం శాంతి శాంతి శాంతి. హరి ఓం తత్సత్. సర్వం శ్రీరామకృష్ణార్పణమస్తు. తర్వాతి భాగంలో చాలా అద్భుతంగా ఉంటుంది ఘట్టము. కృష్ణుడు వెతుకుతాడు ఆ శమంతకమణి ఎక్కడ ఉందని.